ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా నిర్ణయ శక్తి, పరిశీలన శక్తి గురించి చెప్తున్నారు. అయితే ఈ పరిశీలన శక్తి ఎలా వస్తుందంటే ఏకాగ్రత శక్తి ద్వారానే వస్తుంది అని బాబా అంటున్నారు. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారు? మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? శాంతి సాగరుడైన బాప్దాదా తన యొక్క శాంతిమూర్తి పిల్లలతో మాట్లాడుతున్నారు. ఈరోజు నిర్వాణ స్థితి అంటే వానికి అతీతమైన శాంతి స్వరూప స్థితిని అనుభవం చేయిస్తున్నారు. ఆత్మలైన మీ యొక్క స్వధర్మం మరియు సుకర్మ స్వస్వరూపం స్వదేశమే శాంతి. స్వధర్మం అంటే ఆత్మ యొక్క స్వధర్మం శాంతి, స్వస్వరూపం అంటే నిరాకార స్వరూపం, స్వదేశం అంటే పరంధామం. సంగమయుగం యొక్క విశేష శక్తి కూడా శాంతి శక్తియే. సంగమయుగి ఆత్మలైన మీ యొక్క లక్ష్యం కూడా ఇదే. ఇప్పుడు స్వీట్ సైలెన్స్ హోమ్కి అంటే మధురమైన శాంతిధామానికి వెళ్ళాలి. మన ఆత్మలు ఏది? పరంధామం, స్వీట్ హోమ్, మధురమైన పరంధామానికి వెళ్ళాలి. ఇవే అనాది లక్షణాలు. శాంతి స్వరూపంగా ఉండాలి, అందరికి శాంతి ఇవ్వాలి. విశ్వంలో ఈ శక్తి యొక్క అవసరమే ఉంది. సర్వ సమస్యల యొక్క పరిష్కారం ఈ శాంతి శక్తి ద్వారానే జరుగుతుంది. ఎందువలన? సర్వ సమస్యల యొక్క పరిష్కారం ఈ శాంతి శక్తి ద్వారానే జరుగుతుంది. ఎందువలన? సైలెన్స్ అంటే శాంతి స్వరూప ఆత్మ ఏకాంతివాసిగా ఉన్న కారణంగా, అంటే ఏకాగ్రంగా ఉంటుంది. మరియు ఏకాగ్రత కారణంగా విశేషంగా రెండు శక్తులు లభిస్తాయి ఏకాగ్రత కారణంగా. అవి ఏంటి అంటే, ఒకటి పరిశీలన శక్తి, రెండు నిర్ణయ శక్తి. వ్యవహారంలో అయినా పరమార్థంలో అయినా సమస్యలను తొలగించుకునే సహజ సాధనం ఈ రెండు శక్తులే. పరమార్థ మార్గంలో విఘ్న వినాశకులుగా అయ్యేటందుకు సాధనం మాయని పరిశీలించటం.
పరిశీలించిన తర్వాత నిర్ణయం చేయాలి. పరిశీలన శక్తి లేని కారణంగానే మాయ యొక్క రకరకాల రూపాలను దూరం నుండి పారద్రోలలేకపోతున్నారు. పరమార్థులైన పిల్లలు ఎదురుగా మాయ కూడా రాయల రూపంలో ఈశ్వరయ్య రూపాన్ని రచించి వస్తుంది. దీనిని పరిశీలించడానికి ఏకాగ్రత శక్తి కావాలి మరియు ఏకాగ్రత శక్తి శాంతి శక్తి ద్వారానే మీకు లభిస్తుంది అని బాబా అంటున్నారు. అంటే శాంతి యొక్క స్వధర్మంలో ఉండాలి. ఆత్మ యొక్క స్వధర్మం శాంతి. ఏకాగ్రత శక్తి ద్వారానే ఈ నిర్ణయ శక్తి, పరిశీలన శక్తి మీకు లభిస్తాయి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.